హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vennelakanti kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు మన వెన్నెలకంటి కిచెన్లో ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఆకుకూర వీక్లీ టూ త్రీ టైమ్స్ తినాలి, హెల్త్కి మంచిది అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉన్నారు కదండి. అయితే మనం ఆకుకూరలో ఆకుకూర పప్పు చేసుకుంటాం, ఆకుకూర కూర చేసుకుంటాం. ఈరోజు నేను ఆకుకూర పులుసు కూర చేస్తున్నాను. మనకి అన్ని ఆకుకూరలు, పాలకూర, తోటకూర, అలాగే కోయకూర రకరకాలుగా ఉంటాయి. అన్నీ కూడా ప్రతిదీ కూడా హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఆకుకూరని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెరైటీగా మనం చేసుకుంటూ ఉండొచ్చు. అయితే ఈరోజు నేను చేయబోయే ఆకుకూర ఏంటి అంటే చుక్కకూర. చుక్కకూర కూడా ప్రోటీన్స్ చాలా ఎక్కువ ఉంటాయంటండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా చుక్కకూర పుల్లగా ఉంటుంది కొంచెం, కాబట్టి మనము ఆ పులుపుతోటి మనం పప్పు చేసుకున్నా బాగుంటుంది, కూర చేసుకున్నా బాగుంటుంది. పులుసు కూర ఈరోజు నేను పులుసు కూర చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో చక్కగా ఈ పులుసు కూర వేసుకుని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి స్టార్ట్ చేసేద్దామా? అందరూ కూడా Vennelakanti kitchen సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి మంచి సాంప్రదాయమైనటువంటి వంటలన్నీ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.
ముందైతే మనము ఈ చుక్కకూర వల్ల మనకి ఆరోగ్యానికి ఎలా మేలు చేస్తుందో తెలుసుకుందాము. ఇది చుక్కకూర ఆరోగ్యాల గని. ఐరన్, విటమిన్ ఏ, సి మరియు ఫైబర్లను పుష్కలంగా కలిగి ఉంటుంది. రక్తహీనతను తగ్గించడం, జీర్ణక్రియను మెరుగుపరచడం, రోగనిరోధక శక్తి పెంచడం, ఎముకలకు దృఢపరచడం సహాయపడుతుంది. దీనిలోని ప్రోటీన్లు కండరాల నిర్మాణానికి, శరీర కణజాల మరమ్మతుకు దోహదపడతాయి. నేనైతే ముందు ఆకుకూరని శుభ్రపరచుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, వెల్లుల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవాలి. అటు తర్వాత వలుచుకున్నటువంటి ఆకుకూరను బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేనైతే అందాజాగా వేసేస్తున్నాను. దీంట్లో రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. తర్వాత పోపు సామాను ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు కొంచెం ఇంగువ వేయండి. అటు తర్వాత ఏవైతే మనం తరిగి పెట్టుకున్నామో వెల్లుల్లిపాయలు ఫస్ట్ వేసేసేయండి, బాగా వేగుతాయి. అటు తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసాం కదండి. ఒక రెండు నిమిషాలు బాగా వేయించేసి మనము చక్కగా మూత పెట్టేసామంటే బాగా మగ్గుతుంది.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒకసారి వేయించేసుకొని ఏదైతే టమాటాలు ఉన్నాయో ఆ టమాటాలు దీంట్లో వేసేసేయాలి. వేసేసాక మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అటు తర్వాత దీంట్లో కొంచెం మనం ఇప్పుడు పసుపు వేద్దాం. ఇప్పుడు సాల్ట్ కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను తగినంత అని ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఆరోగ్యరీత్యా చాలా కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. కాబట్టి క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఒకసారి టూ మినిట్స్ మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దామండి. దీంట్లో ఆల్రెడీ మనము పసుపు, ఉప్పు వేసేసాము, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇంకా ఫైనల్లీ కారం వేయాలి. ఇప్పుడు ఫైనల్లీ మనము దీంట్లో కారం ఒకటి వేసుకోవాలి. కారం తగినంత కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు చెంచాల కారం వేశాను. ఎందుకంటే పులుపుకు తగ్గ కారం ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి కారం ఒక రెండు స్పూన్స్ వేసుకోండి. ఇక ఫైనల్లీ మనము తరుక్కున్నటువంటి ఆకుకూర దీంట్లో వేసుకోవాలి. నేనైతే బాగా కడిగేసి తరిగి రెడీ పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఆకుకూర మనము కడిగేశాక తరుక్కోవడం అనేది కరెక్ట్ అనమాట. అయితే ఇప్పుడు ఆకుకూర వేసేసాం కదండి, ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఆకుకూర మొత్తం వేసేసాక బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. మరలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుదాం. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇంకొకసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచితే ఉడికిపోతుంది. టూ త్రీ టైమ్స్ మనం అలాగా మూత పెట్టి కలుపుతూ చేస్తే ఫైనల్లీ ఇలా వచ్చిందండి. చూసారా, అబ్బా గుమగుమలాడిపోతోందండి చుక్కకూర పులుసు కూర. చక్కగా దీంట్లో కంపల్సరీ వేయాల్సింది ఏంటి అంటే వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిపాయల స్మెల్ అయితే అదిరిపోతూ ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తారు. అలా ఎప్పుడు వేయకండి, ఎందుకంటే అది స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు రెబ్బలుగా వేస్తే చాలా చాలా బాగుంటుందండి. మరి చూసారు కదా, చుక్కకూర పులుసు కూర చాలా ఈజీ, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మనకి ఆకుకూరలో ప్రోటీన్స్ బాగా ఉంటాయి కాబట్టి మనము వీక్లీ టూ త్రీ టైమ్స్ ఏదో ఒక ఆకుకూర కంపల్సరీ తింటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఫైనల్లీ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనము వేరే గిన్నెలో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, సూపర్గా ఉంటుందండి. ఫైనల్లీ చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తినడమే ఆలస్యం అండి. మరి చూసారు కదా, మన వెన్నెలకంటి కిచెన్లో ఈరోజు చుక్కకూర పులుసు కూర ఎలా తయారు చేయాలో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.